చాలా మంది నా దగ్గరకు వచ్చి చెప్తారు, కన్నయ్య నీ మాటలున్నాయా అసలు అవి నన్ను ఏం చెప్పమంటావు, నీ మాటలు అసాధ్యాన్ని సుసాధ్యం చేసి చూపిస్తాయి అని చెప్తూ ఉంటారు. అయితే ఇంతటి శక్తి నీ మాటల్లో ఉంటే ఇంకేమైనా చేయాల్సిన అవసరం ఏముంటుంది అంటూ ఉంటారు. ఇప్పుడు ఆ ప్రజలు ఈ విషయాన్ని అర్థం చేసుకోలేరు. జ్ఞానం ఇది కేవలం ఒక మాటల సమూహం, కానీ వాటి అర్థం ఏమిటి? ఇది తెలుసుకోవటానికి అనుభవం తప్పనిసరి, ఆ మార్గంలో నడవటం తప్పనిసరి. ఈ అనుభవమే దాని యొక్క అర్థాన్ని తెలియచేస్తుంది. అలాగే నువ్వు కర్మని చేసుకుంటూ వెళ్ళు, ఫలితం గురించి చింతించకు. ఇవి కేవలం మాటలు. వాటి సారాంశం ఏమిటి, వాటి అర్థం ఏమిటి, దాన్ని అర్థం చేసుకోవటానికి ఆ మార్గంలో మీరు ముందుకు నడుస్తూ వెళ్ళాలి, వాటిని ఆచరించాలి. నాకు ఈ కర్మ వల్ల ఫలితం దొరుకుతుందా లేదా అని ఆలోచించకుండా నిరంతరం కర్మను చేస్తూ వెళ్ళాలి. అప్పుడే వాటి అర్థం ఏమిటో మీకు అర్థం అవుతుంది. ఎప్పుడైనా ఆలోచించారా, మన ఇంట్లో మనం అందరికంటే చిన్నవాళ్ళమైతే కనుక పెద్దవాళ్లను పూజిస్తాం, వాళ్ళకి సేవలు చేస్తాం, తన చరణాలను స్పృశిస్తాం. ఎందుకు? ఎందుకంటే వాళ్ళ దగ్గర మనకన్నా జీవితానుభవం ఎక్కువగా ఉంటుంది. జీవితంలో కేవలం జ్ఞానం వినడం మాత్రమే అవసరం కాదు, దానిని అర్థం చేసుకోవడం కూడా అవసరమే. దానిని ఆచరించి ఎప్పుడైతే అనుభవిస్తామో అప్పుడే దానిని అర్థం చేసుకోగలం. కాబట్టి జ్ఞానాన్ని కేవలం వినడమే కాకుండా అర్థం చేసుకుని ఆచరణలో పెట్టండి. అలాగే నాతో పాటు ప్రేమగా చెప్పండి, రాధాకృష్ణ.